మ్యామ్, ఆడియన్స్తో చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా ఎక్సైటెడ్ గా ఉంది, హ్యాపీగా ఉంది. ఆ, మీరు చె- ఈ ఐఫోన్
బాబు, ఒకసారి ఒకసారి అనౌన్స్మెంట్
రెడీ రెడీ.
అబ్బాయి డ్రామా, నీ పేరేంటి? ఇప్పుడే అందిన వార్త.
ఆగండి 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 ఆగండి. బా ఇక్కడ ఆయన virgin boys movie ticket తీసుకున్నారు and he is the second iPhone winner for this movie.
బాబు, నీ పేరేంటమ్మా?
సతీష్.
కంగ్రాచులేషన్స్.
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
ఏ
చాలా ఫీల్ అవుతున్నా. సినిమా చూసిన కానివ్వండి, ఇట్లా మనీ ఇట్లా ఐఫోన్ అట్లా అంటున్నారు కదా, ఇదేమన్నా ఫేక్ ఉంటుందేమో ఏమన్నా అట్లా అంటూనే ఉంటారు. కానీ ఇట్లా ఇస్తారు ఇవ్వరు అని డౌట్లు ఉంటాయి. కానీ ఈ మేడం మీద కానీ, ప్రొడ్యూసర్ సార్ మీద కానీ, డైరెక్టర్ సార్ మీద కానీ కాన్ఫిడెన్స్తో ఒకసారి వెళ్తే పోయేదేముంది. నార్మల్గా అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పోతాయి అంతే.
మూవీ ఎట్లా?
అట్లా ఏం కాదు, టీం అందరూ అంత ఇన్స్పిరే టీం అందరూ అంత ఇన్స్పిరేషన్గా అట్లా చెప్పడం అంటే, కాన్ఫిడెన్స్గా చెప్పడం అంటే నార్మల్ విషయం కాదు. ఒక ఐఫోన్ కొనాలి అంటే ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ పైనే ఉంటుంది. అది లెవెన్ ఐఫోన్స్ ఇవ్వాలి అంటే నార్మల్ విషయం కాదు. అలాగే మనీ ట్రైన్ అనేది కూడా చేశారు లోపల, మేము కూడా చూసాము. అది చాలా ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మూవీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా మేడం అయితే ఇంకా సూపర్ సూపర్.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
సతీష్.
సతీష్ గారు, ఇప్పుడు ఇలాంటి చిన్న అంటే సినిమాలకి జనాలు రాని టైంలో ఇలా ఐఫోన్స్ ఇలా పెట్టి జనాలు రప్పిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది కాన్సెప్ట్ కూడా?
ఐఫోన్ వచ్చింది కదా,
వన్ సెకండ్, జస్ట్ మీరు ఓపెన్ చేసేయండి దీన్ని,
అదృష్టంగా భా- భావిస్తున్నారా?
ఐఫోన్ ఓపెన్ చేయండి.
ఒక్కసారి ఓపెన్
దీని
ఐఫోన్ వచ్చిందిగా,
చేసేయండి.
లేడీస్ ఇక్కడ
జనాల్ని రప్పించడానికి sixty thousand fifty thousand phone అయితే ఇయ్యం కదా.
ఇలాగే ఐఫోన్ ఓపెన్ చేస్తున్నాడు.
ఆ, అది ఓపెన్ చేస్తున్నారు ప్లీజ్.
సేల్ ఫేస్.
ఐఫోన్ వచ్చింది కదా, అదృష్టంగా భావిస్తున్నారా సతీష్ గారు?
బాబు, నువ్వు ఏం పని చేస్తావమ్మా?
నేను స్టార్ మాలో స్టార్ మా ఛానల్లో వర్క్ చేస్తాను.
ఎస్, జాగ్రత్త, కింద పడకుండా చూసుకో.
గట్టి పట్టుకోండి
ఇది సెకండ్ ఐఫోన్. ఇంకా తొమ్మిది ఐఫోన్లు ఇవాళ రేపట్లో మీ మీకు వచ్చేస్తున్నాయి. థియేటర్లో కూడా చాలా థియేటర్లో డబ్బుల వర్షం మొదలైంది. చాలా మంది నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. డబ్బుల వర్షం పడినోళ్ళు వీళ్ళందరి నుంచి వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ ఫోన్లు డబ్బుల కంటే కూడా మూవీ అనేది వంద రెట్లు గిఫ్ట్ సార్. మేము ఇంత హ్యాపీగా ఈ రోజుల్లో యూత్ఫుల్ మూవీని చూడలేదని మాకు అప్లాడ్స్ వస్తున్నాయి. Thank you మీకు అందరికీ, అభిమానానికి thank you so much.
So ఈ ఫోన్ మీరే వాడతారా, ఎవరికైనా ఇస్తారా?
కింద నుంచి ఇ- ఇటు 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 ఇటు.
నేనే వాడతాను, నేనే
ఆ.
అది ఇవాళ
వాడతా.
మీ పాత ఫోన్ ఏం చేస్తారు?
రేపట్లో మొత్తం ఇచ్చేస్తాం అన్ని.
పాత ఫోన్ ఏం చేస్తావు?
మీ పాత ఫోన్ ఏం చేస్తారు? ఈ ఫోన్
అంటే లక్కీ
పాత ఫోన్ ఇంట్లో వాళ్ళకి
ఏం చేస్తారు?
బాహుబలి
ర్యాండమ్ ర్యాండమ్ ఆడియన్స్
ఇస్తాడు.
సూపర్ సార్, ఐఫోన్ కొట్టారు.
ఇంకా పెంచొచ్చు ఆఫర్లు కూడా, సాయంత్రం డిసైడ్ చేస్తాం.
మూడు వందల రూపాయల టికెట్తో ఐఫోన్ కొట్టారు.
కాదు, Virgin Boys వీళ్ళకి ఎంత ఉపయోగం లేదు కానీ నీకైతే చాలా ఉపయోగం. నీ లైఫ్ లో గుర్తుండిపోద్ది ఈ సినిమా.
ఐఫోన్ గెలుచుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఆ, సతీష్ గారు, స- సతీష్ గారు, Yeah yeah
so ఎలా అనిపించింది ఆడియన్స్ తో చూడడం అండ్ virgin boys?
చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. అండ్ నేను చాలా ఎంజాయ్ చేశాను ఆడియన్స్ తో పాటు. ఆడియన్స్ నాకన్నా జా- ఎక్కువ ఎనర్జెటిక్ గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఓ ఫస్ట్ టైం చూస్తున్నాను జీవితంలో, ఎంత హ్యాపీనెస్.
క్లాసికల్ డాన్స్ కూడా ఎరగొట్టినట్టున్నారు చాలా. ఎలా అనిపిస్తుంది మీకు చూసుకోవడం స్క్రీన్ మీద?
మీరు నన్ను కాంప్లిమెంట్ ఇస్తున్నారంటే ఆ భావం మీదే.
అందరినీ నవ్వించారు మేడం మీరు.
పక్కొచ్చి పక్కొచ్చి.
చాలా బాగా చేశారు యాక్టింగ్,
Thank you,
కాదు, ఇలా
న్యాచురల్ గా చేశారు.
thank you.
ఇలా డిఫరెంట్ గా కాన్సెప్ట్ తోటి మూవీకి జనాన్ని తీసుకురావడం మీరే చేశారు రీసెంట్ కాలంలో. సో ఇది ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఆడియన్స్ థియేటర్కి రావడం, ఆ కాంటెస్ట్ లో కాంటెస్ట్ కోసం ఆడియన్స్ థియేటర్స్ రావడం ఎలా అనిపిస్తుంది మీకు?
నా కష్టాలకి ఫలితం అంతే. అంటే మేమందరూ ఒక మూవీ కోసం పనిచేసేటప్పుడు చాలా కష్టపడతాము.
వెంకటపల్లి.
అండ్ మాకొకటి, ప్రజలు దాన్ని చూడాలి, ప్రజలు దాన్ని ఆదరించాలి, మమ్మల్ని దగ్గర తీసుకుంటే అప్పుడు మా కష్టాలకి ఫలితం వస్తుంది కదా. అప్పుడే కదా మనం ఇంకొకసారి బయటికి రాగలుగుతాము. అది మీరు ఇచ్చిన అవకాశం మాకు. Thank you everybody, thank you very much.
so ఇప్పుడు రెండు ఐఫోన్లు ఇచ్చారు మా కళ్ళ ముందే. ఇప్పుడు మిగతా ఐఫోన్స్ ఎక్కడ ఇస్తున్నారు? ఏ థియేటర్స్ దగ్గర ఇవ్వబోతున్నారు?
అది ఒక సర్ప్రైజే. అక్కడ కూడా మీరే ఉంటారంటే మీకు తెలిసిపోతుంది. ఓకే, ఖచ్చితంగా. Once again thank you each and every one. మీరు మీరు కూడా మీడియా వాళ్ళందరూ thank you very much for coming here. And మీ వల్ల మాకు ఇంకా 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 ఎక్స్పోజర్ దొరికింది. So I think Virgin Boys hit అవ్వడానికి ఈ మీడియా మీరు అందరూ కూడా మాకు చాలా సమర్థించారు. So thank you very much.
Okay అండి, thank you.
Madam, dance master Shivashankar master.
ఆయన గురించి అంటే చెప్పమంటారు వాకింగ్ ఎక్స్పీరియన్స్?
అంటే ఇప్పుడు ఆ, ఆయన ఒక చాలా పెద్ద క- కళాకారుడు ఆయన. అండ్ ఆయన గురించి మేమేం అనగలుగుతాము? బస్ జస్ట్ ఆయన మాతో ఉండే అనుభవం చాలా బాగుంది. అండ్ మేము ఆయనతో పని చేసుకోగలిగాము, అదే మా అదృష్టం.
అయిపోయింది. ఓకే అండి, thank you.